హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా మంది కాటన్ సారీస్ వీడియో షూట్ చేయమని అడిగారు కదా, ప్రత్యేకంగా మీకోసమే షూట్ చేస్తున్నానండి. మనమైతే ఇప్పుడు ఊలపల్లిలో ఊలపల్లి హోల్సేల్ షాప్కి అయితే వచ్చాము. ఇక్కడ కాటన్ సారీస్ కాదు కాదండి, ప్యూర్ కాటన్ సారీస్ నోట్ చేసుకోండి. ప్యూర్ కాటన్ సారీస్ చాలా తక్కువ కాస్ట్లో ఉన్నాయి. అంతేకాదండి, చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. వీడియో లాస్ట్ వరకు చూడండి. వీళ్ళ దగ్గర pure cotton sarees starting price ఎంత, ఎండింగ్ ప్రైస్ ఎంత తెలుసుకోవాలంటే వీడియో లాస్ట్ వరకు నాతో పాటు వచ్చి చూసేయండి. మరి సారీస్ అయితే చాలా చాలా బాగున్నాయి.
మేడం ఈ కాటన్ శారీలో స్టార్టింగ్ ప్రైస్ నుంచి అండి ఇది. మీకు ప్యూర్ కాటన్లో మా దగ్గర స్టార్టింగ్ ప్రైస్ ఇదేనండి.
ఎంత సార్?
ఇది 200 అండ్ స్టార్టింగ్ ప్రైస్. ఇలా డిజైన్స్ చాలా ప్యూర్ కాటన్ చీర ఒకటి అండి, చీర జాకెట్
అంటే ప్యూర్ కాటన్
ఓన్లీ శారీ అండి.
కాదు, ఓన్లీ శారీ
చూడండి, 200.
200.
కలర్స్ ఎన్ని ఉన్నాయో, బ్రాండెడ్.
ఓన్లీ చీర కావాలంటారు కదండి, వాళ్ళ కోసం అండి ఓన్లీ శారీ అండి.
చాలా మంది మన సబ్స్క్రైబర్స్,
ఇది ఐటమ్ చూసుకోండి, ఇది మహాలక్ష్మి కాటన్ అండి. ఇది
చాలా మంది సబ్స్క్రైబర్స్ అడిగారు కదండి ఓన్లీ సారీ కావాలని. ప్రత్యేకంగా మీకోసమే వీడియో షూట్ చేస్తాను. ఓన్లీ బ్లౌజ్ లేకుండా సారీ అండి, 200.
అందులోనే
డిజైన్స్ అన్ని చాలా బాగుంటాయండి, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయండి మొత్తం.
ప్యూర్ కాటన్ బ్రాండెడ్ సారీస్. ఇప్పుడు మనం చూస్తున్నవన్నీ కూడా 200.
ఇదంతా 200 రేట్లు. ఇది ఫోల్డింగ్, పెద్ద ఫోల్డింగ్ అండి. అంటే కొంతమందికి ఈ ఫోల్డ్ కన్నా చిన్న ఫోల్డ్ కావాలి అంటారండి. ఇలా చిన్న ఫోల్డ్, ఈ ఫోల్డ్ కావాలంటారు.
ఓకే సార్.
అంటే ఇది ఫోల్డ్ పేరు మీనా ఫోల్డ్ అండి.
మీనా ఫోల్డ్
ఈ ఫోల్డ్ కావాలంటారండి ఇలా. అదే ప్రైస్లో ఈ ఫోల్డ్ అనమాట అండి 200లోనే
200లోనే. ఇది కూడా 200.
200.
అబ్బా, చాలా తక్కువ కాస్ట్ వస్తాయి. మనం బయట తీసుకుంటే 300, 350 రూపీస్ ఉంటుంది.
ఇది నెక్స్ట్, ఇది ఒక నెక్స్ట్ వెరైటీ అండి.
ప్యూర్ కాటన్
ఇది చంద్రముఖి కంపెనీదండి. ఇది
చంద్రముఖి అంట,
210 రూపాయలు అండి. క్వాలిటీ చాలా బాగుంటుందండి.
టాటా స్టీల్, టాటా స్టీల్.
ఇది
210.
డిజైన్స్ అయితే సూపర్ డిజైన్స్ ఉంటాయండి. ఇది డిజైన్స్ ఎలా పెడుతున్నాను చూడండి. ఈ సమ్మర్కి చాలా రకాల స్పెషల్ ఉంటాయండి మా దగ్గర కాటన్లో, ఇంచుమించు 40 అండి.
ఇప్పుడు సమ్మర్ కదండి, చాలా మంది అడిగారు కదా కాటన్ సారీస్ కావాలని. ప్రత్యేకంగా మీకోసమే వీడియో షూట్ చేస్తున్నానండి.
ఇదంతా కూడా ఓన్లీ శారీ అనండి. కొద్దిగా క్వాలిటీ బాగుంటుందండి. ఇందాక చూపించిన దాని మీద 210 రూపాయలు.
210 రూపాయలు.
అదొక వెరైటీ అండి. తర్వాత ఇదొక వెరైటీ అండి, 215 రూపాయలు.
215.
ఇలా బండిల్ ఉంటుందండి, 5 పీస్ బండిల్.
ఎన్ని ఉంటాయి సార్?
బండిల్కి 5 పీస్ ఉంటాయండి.
5 తీసుకోవాలా?
5 తీసుకోలేము.
ఓహో, మనము 5 తీసుకోవాలంట.
ఇలా 5,
ఒక్కసారి అయితే ఇవ్వరు.
ఇలా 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 ఒక బ్యాగ్లో 30 పీసులు ఉంటాయండి.
ఇలా 5-5 పీసులు ప్యాకింగ్ వస్తాయి. ఇలా 215 రూపాయలు.
215. ఒక చీర ఒకటి 215 రూపాయలండి. ఇలా ఈ ప్యాకెట్లో చూడండి 5 ఉన్నాయన్నమాట. 5 5 కలర్స్.
ఇది నెక్స్ట్ వెరైటీ అండి, కేఫ్యాబ్ అని కంపెనీది.
సార్ నాకు ఒక డౌట్ అండి, మీ వీడియోస్ నా ఛానల్లో చాలా ఉన్నాయి కదా, ఇప్పుడు ఇది ఒకటి ఇలా మీరు కొరియర్ చేయరు మాకు?
సింగిల్ కొరియర్ ఏది ఉండదండి.
అవును, ఇప్పుడు
మేము ఇది తీసుకోవచ్చు అని చెప్తాం, కానీ ఇది ఇలా ఇస్తామండి. వీటితో పాటు అలా అన్ని కలిపి 5000 బిల్ అయితేనే, అంతేకాని ఇది ఇలా 5 పీసెస్ పంపించమన్నా కూడా అవ్వదండి.
అదే ఇప్పుడు నాకు అదే డౌట్ వచ్చింది సార్. ఇప్పుడు మేము ఈ 5 తీసుకున్నాము, మీ వీడియోస్ లో మేము ఇంకా ఏమైనా మాకు నచ్చినవి తీసుకుని
ఇంకా మా వీడియోస్ 4-5 వీడియోస్ ఉన్నాయి కదండి.
సిల్క్ శారీస్
బ్లౌజులు ఉన్నాయి, లంగాలు ఉన్నాయి, లైనింగ్లు ఉన్నాయి, ఫాల్స్ ఉన్నాయి, అన్నిటితో కలిపి
లైనింగ్లు ఉన్నాయి, ఫాల్స్ ఉన్నాయండి.
5000 బిల్ చేస్తే
5000 చేసుకోవచ్చు.
5000 అయ్యింది.
ఎంత దూరమైనా కొరియర్ చేస్తారు.
అంటే ఇది ఒక బండిల్ తీసుకొని ఇంకా మిగతా వెరైటీ ఏమైనా తీసుకుంటే వాటితో పాటు కొరియర్ చేస్తామండి. అంతేగాని ఇది ఒక 5 పీసులు పంపించమంటే
చాలా మంది తెలియక ఇది ఒకటి ఇలాగ పోయి తీసుకుంటామంటే కొరియర్ చేయమంటున్నారు. ఇలా అయితే కొరియర్ చేయరు. మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, వెళ్ళి లాంగ్ వీడియోలో ఒకసారి చెక్ చేయండి. కొత్తగా మన ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే. ఇవేంటి సార్?
ఇది ఇంకో ఐటమ్ అండి. ఇది 220 అండి. ఇది అంటే ఈ 10-10 రూపీస్కి వేరియేషన్ ఏంటంటే అండి, క్వాలిటీ వేరియేషన్ ఉంటుందండి.
220 రూపీస్, 220 రూపాయలు. ఓహో,
ఫస్ట్ 200, దాని తర్వాత 210, తర్వాత 215, 215, ఇది 220.
210. అవును, అలా
5 రూపీస్ 5 రూపీస్కి క్వాలిటీ మారుతూ ఉంటుంది.
క్వాలిటీ మారుతూ ఉంటుంది. చూడండి, ఈ సారీ కూడా చాలా బాగుంది. ఇది ఎంత అన్నారు సార్?
220 అండి,
220 అండి.
220 రూపాయలు అంట.
20 రూపాయలు.
సారీ అయితే ఎక్సలెంట్ గా ఉంది చూడండి. మనకి ఫోటోలో ఎలా ఉందో సేమ్ సారీ కూడా అలానే వస్తుంది.
అంటే ఇవన్నీ ఇందులో డిజైన్స్ అండి. ఇది ఇంకో ఐటమ్ అండి, 225 రూపాయలు.
5 రూపాయలు పెరుగుతుంది, 10 రూపాయలు 5 రూపాయలు అలాగా సారీ.
దీపక్ అండి.
దీపక్ కంపెనీ అండి. ఇది క్వాలిటీ చాలా బాగుంటుంది, కలర్స్ బాగుంటాయి. 225 రూపాయలు ఇలా
ఓన్లీ శారీ అండి,
ఓన్లీ శారీ.
ఓన్లీ సారీ,
ఇవన్నీ కూడా మీకు చెప్పేవన్నీ కూడా ఓన్లీ శారీ.
ఓన్లీ శారీ ఉండవండి.
బ్లౌజులు ఉండవండి ఇప్పుడు వరకు మనం చూసిన వాటిలో.
ఇప్పుడు దాకా చూసిన వాటిలో బ్లౌజులు ఉండండి. ఇక్కడ నుంచి బ్లౌజులు స్టార్టింగ్ అండి.
ఇది
ఈ ఐటమ్ విత్ బ్లౌజ్ అండి. ఈ ఐటమ్ విత్ బ్లౌజ్ అండి. ఇది
ఎంత పడుతుంది సార్?
245 రూపాయలు అండి.
245 రూపాయలు. మనకి కట్టలోని ఇలా 5 వస్తాయి.
5 పీసులు ఉంటాయి.
మళ్ళీ చెప్తున్నాను, మన ఛానల్లో వీళ్ళు వీడియోస్ చూడండి. ఆ వీడియోస్ లో మీకు ఏమైనా నచ్చితే అందులో సెలెక్ట్ చేసుకోండి వీడియో కాల్ చేసి. తర్వాత ఈ కాటన్ సారీస్ ఇలా 5 తీసుకోవాలి. అప్పుడు 5000 బిల్ అయితే కనుక ఎక్కడికైనా కొరియర్ చేస్తారు.
చేస్తామండి. ఇలా ఉంటాయండి డిజైన్స్. ఇలా క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. ఇదే మనకు హోల్సేల్లో బయట 280 అమ్ముతున్నారు, 270 అమ్ముతున్నారు. అలా డిఫరెంట్ డిఫరెంట్ రేట్లు ఉంటాయండి మొత్తం. మా దగ్గర ప్రతి 5 రూపాయలకి ఐటమ్ క్వాలిటీ మారిపోతూ ఉంటుందండి. ఇప్పుడు ఇది 245, తర్వాత 250లో ఉంటుంది, 260లో ఉంటుంది, 265లో ఉంటుంది. అలా 5 రూపీస్ 5 రూపీస్కైనా సరే మేము అంత అంత వెరైటీస్ మెయింటైన్ చేస్తాం.
క్వాలిటీగా మెయింటెనెన్స్ చేస్తారు.
వెరైటీ కూడా అలా ఎక్కువ వెరైటీ మెయింటైన్ చేస్తామండి. అంటే 5 రూపీస్లో కదా ఎందుకో ఈ మాత్రం దానికి వెరైటీ అన్నట్టు కాకుండా కంపెనీలు మెయింటైన్ చేస్తాం, క్వాలిటీలు మెయింటైన్ చేస్తాం.
ఇవన్నీ కూడా ప్యూర్ కాటన్ శారీస్ మనం చూస్తున్నవి. చూడండి, ఈ శారీ అయితే చాలా బాగుంది. ఇవెంత సార్?
ఇదంతా 245 ఐటమ్ అండి.
245 రూపీస్ అంట. స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి.
ఇదమ్మా, ఇది చూడండి,
బృందా కంపెనీ అండి ఇది.
ఇది బృందా కంపెనీదండి. ఇది విత్ బ్లౌజ్ ఏనండి, 260 రూపీస్ పడుతుందండి.
260 రూపాయలు. ఓపెన్ చేస్తున్నారు చూడండి. చాలా మంది కాటన్ శారీస్ కావాలన్నారు కదా.
ఇది తీసండి, పైకి పెట్టండి.
ఇవన్నీ బ్లౌజులు ఉంటాయండి ఇప్పుడు చూస్తున్నవన్నీ.
చీర జాకెట్ అండి, ప్రతిదీ కూడా చీర జాకెట్. ఇంకో డిజైన్స్ చూడండి ఒకసారి,
చాలా బాగున్నాయి. మనకి ఫోటోలో ఎలా వస్తుందో శారీలో శారీ మొత్తం అలాగే ఉంటుంది.
ఇందులో డిజైన్స్ చూడండి ఒకసారి.
ఎంత అన్నారు సార్ Price?
260 rupees అండి.
260 రూపాయలు. చాలా బాగున్నాయి శారీస్ అయితే. ఆ శారీస్ తీయండి సార్, బాగుంది. అది చూడండి, మీ ముందే మనకి నచ్చిన శారీ ఓపెన్ చేస్తున్నాను. ఒకసారి ఓపెన్ చేయండి సార్ అదొకటి. అలా చూడండి, శారీ అయితే చాలా బాగుంది. 260 రూపాయలు. ఎక్సలెంట్ గా ఉంది. పెద్దవాళ్ళకి అయితే చాలా బాగుంటది. ఇప్పుడు సమ్మర్ సీజన్ కదా. చూడండి, అంచు కూడా భలే వచ్చింది ఫ్లవర్స్ తోని. ఇంకో బ్లౌజ్.
ఇది బ్లౌజ్,
శారీ అయితే చాలా బాగుంది. దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి. ఇది కింద అంచండి, ఇది బ్లౌజ్. 260 రూపాయలు. మనకి ఫోటోలో ఎలా ఉందో సేమ్ కట్టుకున్న తర్వాత సారీ అలా వస్తుంది. అందులో కలర్స్ ఇవన్నీ కూడా
ఇందులో కలర్స్, డిజైన్స్ అయితే ఒకదాని మించింది ఒకటిలా ఉంటుందండి ప్రతిదీ కూడా.
చాలా బాగున్నాయి సారీస్ అయితే.
ఇదంతా 260 రూపీస్ అండి. మీరు ఈజీగా 350 రూపీస్ సేల్ చేసుకోవచ్చండి.
200
ఈజీగా 350 రూపీస్ సేల్ చేసుకోవచ్చండి.
చాలా బాగున్నాయి. అవును,
ఇది సారీ విత్ బ్లౌజ్లోనే ఇంకొక ఐటమ్ అండి. ఇది లకానీ కంపెనీ అండి. ఇది బాతిక్ ప్రింట్స్ వస్తాయండి. ఇవన్నీ కూడా అంత బాతిక్ ప్రింట్స్ వస్తాయండి. చాలా డిఫరెంట్గా ఉంటాయి ప్రింట్స్.
ఎంత పడుతుంది సార్ ఇది?
255 అండి.
255 రూపీస్.
ఇది చూడండి, ఇది ఇలా పట్టుకోండి. ఇది బ్లౌజ్ అండి. ఇది ఇదిగోండి, ఇది బ్లౌజ్.
ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది.
ఇలా బార్డర్కి చిన్న ఇలా బార్డర్ ప్రింట్ వస్తుందండి.
హ్యాండ్స్కి ఏమో మనకి సారీకి వచ్చిన ప్రింటే హ్యాండ్స్ దగ్గరే ఇలా వచ్చింది అనమాట. ప్లెయిన్ వచ్చింది బ్లౌజ్ మొత్తం.
చీర అంతా ఇలా ఉంటుందండి.
చీరంతా ఇలా వస్తుంది.
255 అండి.
255 రూపీస్.
255 రూపీస్. చూడండి డిజైన్స్ చూడండి.
ఇందులో కలర్స్ చాలా బాగున్నాయి. ఒకదాని మించి ఒకటి ఉన్నాయి చూడండి.
ఇది చూడండి, ఇది చీర ఎక్సలెంట్గా ఉందండి.
నేను అదే అందాం అనుకున్నాను సార్, చాలా బాగుంది సారీ అయితే. బ్లూ కలర్ చెప్తున్నాను, 255 రూపాయలండి. చాలా బాగుంది. మనం బయట తీసుకుంటే 300, 350 అలా ఉంటుంది.
హోల్సేల్లో ఉంటుందండి ఆ ప్రైస్, రిటైల్లో కదండి.
రిటైల్లో అయితే ఎంత ఉంటుంది సార్?
రిటైల్లో 400, 450 అమ్ముతారండి.
400 ఉంటుందంట.
అంటే 450 మీరు అమ్ముకోవచ్చు, సేల్ చేసుకోవచ్చండి.
సేల్ చేసుకోవచ్చు.
మీరు 400, 350 సేల్ చేసుకోవచ్చు ఈజీగా.
వ్యాపారం చేసుకునే వాళ్ళకి, వ్యాపారం స్టార్ట్ చేద్దాము అనుకునే వాళ్ళకి ఈ వీడియో అయితే భలే ఉపయోగపడుతుందండి. ఇప్పుడు సమ్మర్ సీజన్ కదా, కాటన్ సారీస్ ఇట్టే అయిపోతాయి. చూడండి, ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయి సారీస్ అయితే ఎక్సలెంట్ గా ఉన్నాయి.
ఇది ఒక ఐటమ్ అండి. ఒకటే ప్రైస్లో చాలా వెరైటీ ఉంటుందండి మా దగ్గర. వెరైటీ చూస్తే మీకు అర్థమైపోతుంది మొత్తం. ఇంచుమించు 10 రూపీస్ అలా డిఫరెన్స్లోనే చాలా వెరైటీస్ ఉంటాయండి. ఇది ఒక రకం అండి. ఇది వచ్చి 260 రూపీస్ అండి. ఇది కూడా అంటే ఇది వేరే కంపెనీ అండి. ఇది మహాదివ్య కంపెనీ.
5 రూపాయలు పెరిగింది. ఇందాక చీర మీదకి ఈ చీర మీదకి 5 రూపీస్ పెరిగింది.
ఇది 260 రూపీస్ అండి.
260 రూపీస్, 260 రూపాయలు.
అంటే ఇది ఈ డిఫరెంట్ ప్యాటర్న్ డిజైన్స్ ఇది మొత్తం డిఫరెంట్గా ఉంటుందండి మొత్తం.
మీరు నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి.
ఇది పలానా ఈ కంపెనీ కావాలంటే ఇలా ఫోటో తీసి పంపితే నెక్స్ట్ వెంటనే మేము ఆ కంపెనీకి సంబంధించిన వాట్సాప్ పెడతాం.
చీరలు ఎన్ని ఉన్నాయో అన్ని మీకు చూపించేస్తారు.
మ్యాక్సిమం వీడియో కాల్ చేసి దాని తర్వాత మీరు ఐటమ్ సెలెక్ట్ చేసుకున్నాకే అప్పుడు దానికి సంబంధించిన ఫొటోస్ పెడతామండి. అంటే అంత స్టాక్లో అన్ని ఫొటోస్ పెట్టాలంటే మా వల్ల అవదండి. మీకు వీడియో కాల్లో సెలెక్ట్ చేసుకున్నాక సెలెక్ట్ చేసుకునే ఫొటోస్ పెడతామండి.
మీరు నచ్చిన చీర ఒకటి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెడితే దాన్ని బట్టి మీకు వీడియో కాల్లో అన్ని చూపించరు. ఏ సారీ కావాలో ఆ సారీకి సంబంధించిన చూపిస్తారంట. సారీస్ అయితే చూడండి చాలా ఎక్సలెంట్ గా ఉన్నాయి. 260 రూపాయలు. కాటన్ సారీస్ అయితే వీళ్ళ దగ్గర చాలా ఉన్నాయండి. చాలా బాగున్నాయి. ఒకదాని మించి ఉన్నాయి, ఒకటి ఉన్నాయి.
డిజైన్స్ కూడా చాలా వెరైటీ డిజైన్స్ ఉంటాయండి మేడం. ఇది ఇంకొక వెరైటీ అండి. ఇది బాతిక్ ప్లస్ అని చెప్పి ఈ ప్రింట్స్ అన్ని డిఫరెంట్గా ఉంటాయండి.
చూడండి మేడం, ప్రింట్లు చూడండి ఒకసారి.
చాలా బాగుంది సారీ కూడా చూడండి.
డబుల్ కలర్స్ వస్తుందండి, అంటే బార్డర్కి కలర్ మ్యాచింగ్ కాంట్రాస్ట్ మ్యాచింగ్ వస్తుందండి.
మనకి ఇక్కడ కనిపిస్తుంది కదా, అలానే వస్తుంది కట్టుకున్న తర్వాత. ఈ సారీ కూడా చూడండి, చాలా ఎక్సలెంట్ గా ఉంది. రెడ్.
ఇవన్నీ కలర్స్ డిజైన్.
ఎన్ని ఉంటాయి సార్? 3, 6 ఉన్నాయా సార్?
6 అండి ఈ ప్యాకెట్, 6 అండి ఇది.
ఒక కట్టలో మళ్ళీ చెప్తున్నాను, వీళ్ళవి వీడియోస్ లాంగ్ వీడియోస్ లో ఉన్నాయి.
6 పీస్ తీసుకోవాలండి.
వీళ్ళు చాలా ఊలపల్లి హోల్సేల్ షాప్ వీడియోస్, అందులో ఏమైనా సెలెక్ట్ చేసుకుని ఇవి కూడా వాటితో కలిపి 5000 మినిమం బిల్ చేస్తే మీకు ఎక్కడికైనా కొరియర్ చేస్తారు. చూడండి, అసలు ఇన్ని కాటన్ శారీస్ ఎక్కడ మనకి దొరకవు. చాలా బాగున్నాయి శారీస్ అయితే.
ఇది ఇంకొక 6 కలర్స్ అండి ఇది.
ఇవి ఇంకొక 6 కలర్స్,
మొత్తం 12 కలర్స్ సెట్ అండి ఇది.
12.
కానీ 6 6 డివైడ్ చేసాం అనమాట. అంటే 12 కలర్స్ అంటే బర్డెన్ అయిపోతుంది కదండి చిన్న కస్టమర్ తీసుకోవడానికి, దానికోసం 6 6 డివైడ్ చేసామండి.
అది మనం 6 వీడియో కాల్ చేసి మనకు నచ్చిన శారీస్ తీసుకోవచ్చు.
ఇది మీరు స్క్రీన్ షాట్ పెడితే దీనికి సంబంధించిన ఫోటోలు పెడతామండి. ఇది నెక్స్ట్ ఇది ఇంకొక వెరైటీ అండి. ఇది ఇలా బ్యాగ్లో వస్తాయండి, ఇలా యామ్కో సారీస్ అని చెప్పి. ఇది బ్రాండ్ అండి ఇది కాటన్ సారీస్లో. ఇది అప్లిక్ వర్క్ టైప్ వస్తుందండి, అంటే ప్యాచ్ వర్క్ టైప్ వస్తుంది కానీ ప్యాచ్ వర్క్ కాదండి.
చాలా బాగుంది
బార్డర్ ఎలా ఉందో పళ్ళు బ్లౌజు అలానే వస్తుందండి.
చూడండి, చాలా బాగుంది శారీ అయితే, భలే ఉంది అసలు.
మీకు బార్డరు
కింద శారీ బార్డర్ ఏమొచ్చిందో బ్లౌజ్ సేమ్ అదే వచ్చింది.
అది సేమ్ అదే వస్తుందండి, పళ్ళు కూడా అదే వస్తుందండి
శారీ అయితే చాలా బాగుంది.
పళ్ళు.
ఎంత సార్ ఇది?
ఇంక ఇది 300 పడుతుంది విత్ బ్లౌజ్.
అంతే, నేను అసలు 500 అలా ఉంటుంది అనుకున్నాను సార్. 300.
300.
ఇందులో కలర్స్ ఉంటాయి సార్ మన దగ్గర?
కలర్స్ ఉంటాయండి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటాయి, సూపర్ కలర్స్.
300 అంట. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి పైన కనిపిస్తున్న నెంబర్కి. చాలా బాగుంది శారీ అయితే. ఈ శారీలో అసలు కలర్స్ చూద్దాము. చూడండి, ఆ శారీలో ఈ కలర్.
ఇందులో కలర్స్ చూడండి, చాలా సూపర్ కలర్స్ ఉంటాయి మేడం.
అబ్బా, నాకైతే చాలా బాగా నచ్చాయి ఈ శారీస్. 300 రూపాయలు, 300 రూపీస్. స్క్రీన్ షాట్ తీసి మీకు నచ్చితే వాట్సాప్ చేయండి. సండే కాల్ చేయకండి, సండే వీళ్ళకి సెలవు ఉంటుంది.
చూడండి ఎంత బాగుందో అసలు, చాలా బాగుంది సారీ అయితే.
ఇది ఇంకొక డిజైన్.
మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను నేను. చూడండి ఎంత అసలు చాలా
300 అండి ఇది ప్రైస్. ఇది మార్కెట్లో ఎక్కడ ఉండదండి ఈ ప్రైస్.
ఎక్సలెంట్ గా ఉంది అసలు సారీ, చాలా బాగుంది సారీ అయితే. బ్లౌజ్ కూడా చాలా బాగుంది. 300 రూపాయలండి. ఆ సారీలో కలర్స్.
కలర్స్ ఇది ఇప్పుడు వరకు చూపించిన దానికన్నా ఇప్పుడు ఇది డిఫరెంట్ కలర్స్ అండి. ఇది ఐస్ క్రీమ్ చార్ట్ అంటారు.
Ice cream chart.
Ice cream chart అంటే కలర్స్ అలా వస్తాయన్నమాట.
కాటన్ శారీస్ లో ఎన్ని మోడల్స్ ఉన్నాయంటే అన్ని మోడల్స్ ఉన్నాయండి వీళ్ళ దగ్గర.
మీకు ఎన్ని కలర్స్ ఇలా ప్యాకెట్ వస్తుందండి, 5 పీస్ ప్యాకెట్ వస్తుందండి.
మనం కాటన్ శారీస్ కోసం ఎక్కడికి వెళ్ళక్కర్లేదు.
ఇలా మీ కలర్స్ చూపించడం కోసం చేస్తున్నానండి ఇది.
చాలా బాగున్నాయి.
దీని ప్రైస్ వచ్చి 300, 310 రూపాయలు పడుతుందండి ఇది.
310 రూపాయలు, 310 రూపీస్ అండి. పైన కనిపిస్తున్న నెంబర్కి మీకు నచ్చిన చీరని స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో పెట్టండి. వీడియో కాల్ చేసి కూడా మనం తీసుకోవచ్చు. ఒక్కసారి అయితే ఇవ్వరండి సార్.
సెట్ తీసుకోవాలండి ఇది.
ఎన్ని ఉంటాయి సార్ కట్టకి?
5 పీస్ సెట్ అండి ఇది.
ఐదు చీరలు కలిపి మనం తీసుకోవాలి. అంటే 5 చీరలు కొరియర్ చేయరండి.
5 చీరలు కొరియర్ చేయమండి.
నేను మళ్ళీ చెప్తున్నాను, మన ఛానల్లోని లాంగ్ వీడియోస్ చూడండి, అందులో నచ్చినవన్నీ కలిపి ఇవన్నీ కలిపి 5000 బిల్లు చేయండి. అప్పుడు ఈ సారీస్ మనకి ఎక్కడికైనా కొరియర్ చేస్తారు. ఒక్క చీర కొరియర్ చేయరు, ఈ 5 చీరలు కూడా కొరియర్ చేయరండి.
ఇదండి.
ఎందుకంటే హోల్సేల్లో వస్తున్నాయి కదా. చాలా బాగుంది చూడండి ఈ సారీ కూడా. అంటే బ్లౌజ్ మనకి ఇలా ప్లెయిన్ వస్తుంది.
అవునండి, ప్లేనే వస్తుంది.
ప్యూర్ కాటన్ సారీస్ 310 రూపాయలు.
10 రూపాయలు. ఇది ఇంకో వెరైటీ మేడం. ఇది చూడండి మేడం, ఇలా గోల్డ్ జరీ టైప్ వస్తుంది మేడం, దస్పట్టి టైప్ వస్తుందండి.
చాలా బాగుంది చూడండి సారీ, దగ్గర నుంచి చూపిస్తాను.
ఇలా గోల్డ్ బార్డర్,
ప్యూర్ కాటన్ అండి ఇది, చాలా బాగుంది.
ఇలా గోల్డ్ లైన్స్ వస్తాయి.
ఫ్లవర్స్ వచ్చి చాలా బాగుంది. లైన్స్ కూడా వచ్చి దూరం నుంచి కూడా చూపిస్తాను చూడండి. సారీ అయితే ఎక్సలెంట్ గా ఉంది. పళ్ళు కూడా చాలా బాగుంది చూడండి. ఎంత సార్ ఈ సారీ?
330 రూపాయలు అండి.
330 రూపాయలు.
బ్లౌజ్
బ్లౌజ్ కూడా చాలా బాగుంది.
ఇందులో కలర్స్ చూపిస్తానండి ఒకసారి. దీంట్లో కలర్స్ అండి ఇది.
చూడండి, ఈ సారీలో ఇవన్నీ కలర్స్,
ఇవి ఇందులో కలర్స్ అనమాట అండి. ఇవన్నీ కూడా చాలా కలర్స్ ఉంటాయండి.
చాలా కలర్స్ అయితే ఉన్నాయి మనకి.
330 రూపాయలు రేట్ అండి ఇది.
330 రూపీస్. పైన కనిపిస్తున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి.
ఇది ఇంకో ఐటమ్ మేడం.
మనం కాటన్ శారీస్ కోసం ఎక్కడికి వెళ్ళక్కర్లేదండి. పూలపల్లి హోల్సేల్ షాప్ కి వచ్చేస్తే సరిపోద్ది, రావక్కర్లేదు. కొరియర్ కూడా చేసేస్తారు, మనం రావక్కర్లేదు. చూడండి, ఈ సారీ కూడా చాలా బాగుంది.
392 అండి, 92.
392 రూపాయలు.
డిజైన్స్ చాలా బాగుంటాయండి. ఐస్ క్రీమ్ చార్ట్ అండి ఇది కూడా.
సారీలో డిజైన్స్.
కలర్స్
392 రూపాయలు.
90 రూపాయలు. నెక్స్ట్ ఇది మస్లిన్ కాటన్ అండి. ఇది మస్లిన్ కాటన్ అండి, అంటే స్మూత్గా ఉంటుందండి, ఫినిషింగ్ మెత్తగా ఉంటుంది అనమాట అండి క్వాలిటీ.
కరెక్ట్గా ఎన్ని వస్తాయి సార్?
ఇలా కరెక్ట్గా 5 పీస్ ప్యాక్ ఉంటుందండి. ఇలా 5 పీస్, ఈచ్ పీస్ 300 పడుతుందండి.
5 ఉన్నాయి. 300.
క్వాలిటీ మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి, చాలా స్మూత్గా ఉంటుందండి ఫినిషింగ్.
చాలా బాగుంది సార్.
చీర జాకెట్ 300 అండి.
చీర జాకెట్ 300. మనకి ఇలా ఫోటోలో కనిపిస్తున్నట్టు వస్తుంది sari. Pure cotton saris.
pure Cottons.
ఈ సారీలో ఇవన్నీ కలర్స్,
ఇవన్నీ కలర్స్ అండి. కలర్స్ ఇలా ఉంటాయండి.
అన్ని కలర్స్ ఉన్నాయి. చాలా బాగున్నాయి సారీస్. 300 అంట.
ఏ ఒక్క పీసు ఆగదనమాట అండి. మీరు సేల్స్లో పెట్టుకుంటే అన్నీ కూడా మూవింగ్ కలర్స్, అన్నీ మూవింగ్ కలర్స్ అండి మొత్తం కూడా.
వ్యాపారం చేసుకునే వాళ్ళకి బాగుంటది.
ఇది ఒక ఆన్లైన్ ఐటమ్ అండి. ఇది ఇప్పుడు చాలా ఫుల్ మూవింగ్ అవుతుంది. ఇది సేల్స్ ఫుల్ మూవింగ్ అనమాట అండి.
అబ్బా, సారీ అయితే చాలా బాగుంది.
చాలా ఎక్సలెంట్గా ఉంటాయండి డిజైన్స్ అన్నీ.
స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ లో పెట్టండి. వాళ్ళ దగ్గర మీరే చూస్తున్నారు కదా, నేను చెప్పక్కర్లేదు.
బ్లౌజ్ అండి ఇది. ఇది బ్లౌజ్ అండి.
చాలా బాగుంది సారీ అయితే.
325 రూపీస్ అండి. క్వాలిటీ కూడా చాలా స్మూత్గా ఉంటుందండి. ఇది మలై కాటన్ అంటారండి దీన్ని.
అవును, మల్లై కాటన్. ఎంత సార్?
325.
అంతే సార్. నేను ఏ 500 చెప్తారేమో అనుకున్నాను సార్. ఇంతలా అలా చూపిస్తుంది.
కలర్ మ్యాచింగ్లు కానీ, కలర్ మ్యాచింగ్లు కూడా
చాలా బాగున్నాయి సారీస్ అయితే. 325 రూపాయలు అంట.
చాలా కలర్స్ ఉన్నాయి చూడండి.
చాలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయండి.
ఇంట్లో వ్యాపారం స్టార్ట్ చేద్దాం అనుకునే వాళ్ళు, వ్యాపారం చేస్తున్న వాళ్ళు పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి.
సింగిల్ సింగిల్ పీస్ తీసుకోవచ్చండి ఇది.
ఇవి సింగిల్ గా ఇస్తారు. మీరైతే కొరియర్ చేయరు, కొరియర్ కాదు.
కానీ సింగిల్ పీస్ తీసుకోవచ్చు, కానీ ఈ సింగిల్ పీస్ కొరియర్ కాదు, అంతే అండి.
ఇందులో సింగిల్ గా ఒక సారీ ఇస్తారు, మిగతా వీళ్ళ కలర్స్ ఉన్నాయి కదా.
అంటే అన్నీ కలిపి 5000 బిల్ మినిమం అండి పక్కాగా. అంతేగాని ఇది ఒక్క సింగిల్ సారీ పోస్ట్ చేస్తామని కాదండి. వీటితో పాటు మనం చేసిన వీడియోలు అన్నింటిలోనే చూసి సెలెక్ట్ చేసుకొని 5000 పర్చేజ్ చేస్తే పంపిస్తామండి.
మన లాంగ్ వీడియోలో వీడియోస్ చాలా ఉన్నాయి, ఒకసారి చూడండి. రెడీమేడ్ డ్రెస్సులు, డైలీ వేర్ సారీస్, కాటన్ సారీస్ అవన్నీ తీసుకుని ఇది ఒక్క చీర కూడా కావాలి అన్నా.
శాంపిల్కి ఒక చీర పట్టుకెళ్ళారు అనుకోండి, నెక్స్ట్ శాంపిల్కి ఒక 5 సారీస్ అలా తీసుకున్నారు అనుకోండి, నెక్స్ట్ టైం పర్చేజ్లో ఒక బాక్సే తెప్పించుకుంటారు మీరు అది చూసి, అంత బాగుంటాయండి.
అవును, అంత బాగుంది, నిజంగానే అంత బాగున్నాయి సారీస్.